ఓం శ్రీ గణేశాయ నమః శ్రీ సరస్వతి నమ శ్రీ పాదవల్ల నరసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉత్సాహంగా ఉల్లాసంగా ఆర్థిక పరంగా కుటుంబ పరంగా ఎదగాలని సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనసా వాచ ప్రార్థిస్తూ రెండు వేల ఇరవై ఐదులో ద్వాదశ రాసుల యొక్క గ్రహ సంచారం ఏ విధంగా ఉంది నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి మన భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది మనం ఇప్పుడు తెలుసుకున్నాం శని సంచారంలో మార్పు రెండు వేల ఇరవై ఐదులో మార్చి ముప్పైవ తేదీన జరుగుతుంది అంటే శని కుంభరాశిలో నుంచి మీనరాశిలో సంచరిస్తున్నాడు అలాగే గురువు రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనవ తేదీ దేవగురు అయినటువంటి బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోను సంచరిస్తున్నాడు అలాగే రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిదవ తేదీ రాహుకేతువులు మార్పు జరుగుతుంది రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోనికి సంచరిస్తున్నాడు అలాగే గ్రహం కన్యా రాశిలో నుంచి సింహరాశిలోకి సంచరిస్తుంది ఇవి గ్రహాల యొక్క సంచారము రెండు వేల ఇరవై ఐదు వృచ్చిక రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం ఏ విధంగా ఉంటుంది ఆర్థిక పరంగా ఎలా ఉంటుంది ఉద్యోగపరంగా ఎలా ఉంటుంది కుటుంబ పరంగా ఎలా ఉంటుంది వారు ఏ విధంగా అభివృద్ధిలోకి రావాలి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో మనం తెలుసుకున్నాం విశాఖ నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారు మీ పేరులో మొదటి అక్షరం తోగా కలగారు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు మీ పేరులో మొదటి అక్షం నా నీ ను అనే అక్షరులుగా తెలవారు జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించినవారు మీ పేరులో మొదటి అక్షం నో యా అనే అక్షములుగా తెలవారికి ఈ వృశ్చిక రాశి యొక్క ఫలితాలను కూడా వర్తిస్తాయి అర్ధాష్టమ శని బాగా ఉంది వీరికి పంచమ శని సంచారం ప్రారంభమవుతుంది అయితే మీరు ఈ పంచమ శని యొక్క కూడా మీకు ఇబ్బంది కలిగిస్తుంది సంతాన విషయం పట్ల కొంత ఇబ్బందులు కలుగుతాయి సంతానం కోసం ప్రయత్నం చేసే వారికి కూడా కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు ఉన్నాయి ప్రెగ్నెన్సీతో ఉన్నోళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి అలాగే చతుర్థరాహు నాలుగో స్థానంలో సంచరిస్తున్నాడు వీరికి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి ఇబ్బందులు కూడా కలిగేటువంటి సూచనలు ఉన్నాయి గృహాలు కొనాలనుకున్నా లేట్ అవుతుంటుంది కొందామనుకున్నా డబ్బులు ఉన్నా కొనలేకపోతుంటారు ల్యాండ్లు విల్లాలు కొలాలు కొనాలని వెళతారు మాట్లాడతారు కానీ కొనలేకపోతారు కొన్ని ఇబ్బందులుకి లోన్ అవ్వటం జరుగుతూ ఉంటుంది పదో ఇంట్లో కేతువు సంచరిస్తున్నాడు అనుకూలంగా ఉంటాడు వృత్తిపరంగా మంచి అభివృద్ధిని పొందగలుగుతారు విదేశాలకు వెళతారు విదేశాలలో సెటిల్ అవుతారు విదేశాల్లో ఉన్న వాళ్ళకి గ్రీన్ కార్డు లభించేటువంటి యోగం ఉంది విదేశాల్లో వ్యాపారం చేస్తున్న వారికి మంచి లాభదాయకంగా ఉంటుంది విదేశాల్లో సూపర్ మార్కెట్లు ఎన్ని పెట్టి వ్యాపారాన్ని చేస్తున్న వారికి మంచి అభివృద్ధి కూడా ఉంటుంది అలాగే ఎనిమిదో ఇంట్లో మారుతున్నాడు కాబట్టి గురువు అష్టమ గురువు దోషం ఉంది మే పదిహేను తర్వాత గురువు మారిపోవడం వలన కొంత ఖర్చులు ఎక్కువగా ఉంటాయి మే పదిహేను తర్వాత కొంత శనగలు ఆవుకి తినిపించవలసి ఉంటుంది అలా తినిపించడం వల్ల మీకు పరంగా బాగుంటుంది సంఘంలో కొంత గౌరవ మర్యాదలు మీకు ఏర్పడతాయి అనవసరమైనటువంటి ప్రయాణాలు చేయవద్దు వ్యాపారంలో వ్యాపారవేత్తలకు చాలా జాగ్రత్త అవసరము మీరు తల్లిదండ్రుల ఆస్తిపాస్తులన్నీ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది విజయవంతంగా ముందుకు సాగుతారు అలాగే స్త్రీలు శ్రమకి లోనై ఉంటారు ఆర్థిక పరంగా మీరు కొంత ఎదుగుదల ఉంటుంది శరీరం అలిసిపోయేటువంటి సూచనలు కల్పిస్తున్నాయి ఉద్యోగం చేసేటువంటి స్త్రీలకు కొంత ఒత్తిడిలు ఏర్పడతాయి గవర్నమెంట్ ఉద్యోగం చేసేవారికి కొంత కార్యాలయాల్లో కొన్ని ఇబ్బందులు కలిగినప్పటికీ అందరూ సహకరిస్తారు పెద్ద పెద్ద అధికారంలో ఉన్న వాళ్ళకి గొప్ప అధికారమైనటువంటి పోస్టుల్లోకి వెళ్ళేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి రాజకీయ నాయకులు ఉన్న కొంత ఇబ్బందులు కూడా కలిగేటువంటి సూచనలు ఉన్నాయి పెద్ద పెద్ద అధికారులకి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి పెద్ద కంపెనీల్లో మంచి ఉద్యోగాలు రావచ్చు ఫార్మ్లో ఉన్న కంపెనీలు కూడా మంచి ఉద్యోగాలకి వెళ్ళవచ్చు ఉద్యోగంలో ఉండి ఫార్మ్ వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ తిరిగి వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేవారికి అలాగే మహిళా మండల వాళ్ళకి మంచి గుర్తింపు మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా మంచి అభివృద్ధి దినధన ప్రవర్తమానంగా వృద్ధి చెందుతారు అలాగే చేతి వృత్తులు వారికి కూడా బాగా కలిసి వస్తుంది అభివృద్ధిలోకి వస్తారు మీరందరూ ఇంకా ఆర్థిక పరమైనటువంటి ఉపయోగాన్ని పొందడం కోసం మీరు శని భగవాను శని స్తోత్రాన్ని చదువుకోండి అలాగే కేతువుకి గణపతిని పూజించండి గరికతో గణపతిని పూజించటం వల్ల మీకు అన్ని విధాలుగా బాగుంటుంది అలాగే దత్తాత్రేయ స్వామిని పూజించండి శనగలు నానపెట్టి ఒక దండగా చేసి స్వామివారి మెళ్ళ వేసి దత్త దత్తం చదువుకోండి తప్పకుండా మీకు అన్ని విధాలుగా మంచి లాభాన్ని పొందగలుగుతారు విజయాన్ని సాధించగలుగుతారు మీ పిల్లలందరూ కూడా మీ మాట వినగలుగుతారు ఇంకా సంఘంలో మీకు ఒక గుర్తింపు ఉంటుంది మీరు ండే బంగారంగా మీరు చెప్పిందే వేధంగా నడుచుకోగలుగుతారు అన్ని విధాలుగా ఇవి బాగుంటుంది మన దగ్గర సులభమైన పద్ధతిలో ఆయిల్స్ లభిస్తున్నాయి ఇవి దేనికంటే నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ ఈ ఆయిల్స్ తొమ్మిది గ్రహాలకు సంబంధించినవి ఈ తొమ్మిది గ్రహాల్లో ఈ రెండు వేల ఇరవై ఐదులో ఏ గ్రహాలు ఎవరికి బాగలేదో తెలుసుకుంటాను తర్వాత ఆ గ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ మీరు వాడడం వల్ల ఆ గ్రహాల యొక్క ఉద్రిత నుంచి బయటపడతారు మీరు అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి అనారోగ్యపరంగా ఉన్నటువంటి ఆయిల్స్ మీరు వాడుకోవడం వల్ల ఆరోగ్యవంతులు అవుతారు బిజినెస్ స్థాయిలో బిజినెస్లో వ్యాపారంలో దెబ్బతింటున్న వారికి వ్యాపారంలో దెబ్బతింటున్న వారికి వ్యాపారానికి సంబంధించినటువంటి ఆయిల్ అంటే బిజినెస్ స్థాయిలో ఉంటుంది అలాగే చదువుకోని ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి చదువుకోలో చదువు కోసం ఉద్యోగం కోసం ప్రయత్నం ఉద్యోగం సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి అట్లాగనే ధనం ఇబ్బంది పడుతున్న వారికి ధన ఆకర్షణకు సంబంధించినటువంటి ఆయిల్స్ మన దగ్గర ఉంటాయి వాటిని సులువుగా వాడుకోవచ్చు అట్లాగనే మన బాడీలో షట్ చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ ఉంటాయి షుగర్కి సంబంధించినవి హార్ట్కి సంబంధించినవి థైరాయిడ్కి సంబంధించినవి మీకు వెయిట్ లెస్ అంటే వెయిట్ లాస్ అవ్వడానికి ఆయిల్స్ ఇంకా ఫైల్స్కి ఇంకా పిల్లలు జ్ఞాపక శక్తి లేకుండా ఇబ్బంది పడుతూ మర్చిపోతున్నారనుకున్నప్పుడు స్టడీస్లో వెనుక పడుతున్నారనుకుంటే పిల్లలకు సంబంధించిన జ్ఞాపక శక్తికి సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి పెద్దవాళ్ళకు కూడా అది వాడుకోవచ్చు ఇంకా మీరు రకరకాలైనటువంటి ఆయిల్స్ అన్నీ కూడా మన దగ్గర మీకు లభిస్తాయి సులభమైన మార్గంలో సులభమైన పద్ధతిలో మీరు మీ ఆరోగ్యాన్ని డెవలప్ చేసుకోవచ్చు ఇంకా ఆర్థిక పరంగా ఎరగవచ్చు మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా నన్ను కాంటాక్ట్ చేయండి అలాగే మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా నన్ను కాంటాక్ట్ చేసినా మీకు నేను అందించగలం సరే జనాశనే ఉన్నాను ఇది ఈ ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా ప్రతి రాశిలో చివరిలో వేసుకోండి అందరికీ మనం సహకరించిన వాళ్ళు అవుతాం అందరూ బాగుపడతారు